మేఘాలయ హనీమూన్ హత్య కేసు జరగక ముందే ఆ నుంచి కోలుకోక ముందే మరొక హత్య కేసు అయితే వెలుగులోకి వచ్చింది జోగులాంబ గద్వాలకు సంబంధించినటువంటి జిల్లాలో ఈ ఘటన అయితే చోటుచేసుకోవడం అయితే జరిగింది ముఖ్యంగా కేవలం ఇరవై తొమ్మిది రోజుల్లోనే కట్టుకున్న భర్తనే చంపేసినటువంటి భార్య ఆ వార్త అయితే వెలుగులోకి వచ్చింది విషయంలోకి వెళ్తే దాదాపు కట్నకానుకోలేం ఇచ్చుకోలేమంటూ అప్పటికే తనను పెళ్లి పేట లెక్కించిన తర్వాత కూడా క్యాన్సల్ చేసుకొని మరి తర్వాత రిక్వెస్ట్ చేసుకోమని మరి పెళ్లి చేసుకున్నటువంటి భార్య భర్తను భార్య ఏకంగా చంపేసినటువంటి ఘటన అయితే మనం వెలుగులోకి చూస్తున్నాం ముఖ్యంగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఈ యొక్క సమాచారంతో అప్రమే అప్రమత్తమయ్యే సంఘటన తెలిసింది అయితే ముఖ్యంగా కర్నూలు జిల్లాలోని పనిచేస్తున్నటువంటి ఒక ప్రైవేటు సర్వేర్ పనిచేస్తున్నటువంటి తేజస్వర్ను గత కొన్నేళ్లుగా తనకు పెళ్లి చేసుకుంటానంటూ ఫిబ్రవరి నెలలోనే నిశ్చితార్థం చేసుకుంది ఓ మహిళ అయితే ఫిబ్రవరి తర్వాత కొంతకాలంగా గడుస్తూ అప్పటికే తనకు వేరే ఇతర వివాహేతర సంబంధం అప్పటికే లవర్ ఉన్నాడంటూ కూడా తనకు తెలియకుండానే మెయింటైన్ చేసుకుంటూ వచ్చింది తర్వాత అంటే నిశ్చితార్థం అయిన తర్వాత నేను ఎప్పటికీ నేను పెళ్లి చేసుకోలేనంటూ మా అమ్మా నాన్నలకు మీకు ఇచ్చేంత కట్నం లేదంటూ అప్పటికే తను మహిళ ముక్కు సుట్టిగా చెప్పడంతో కేవలం నేను నిశ్చితార్థం అయిన తర్వాత మనోవేదనకు చెందిన తర్వాత అంటే ఆ పెళ్లి క్యాన్సల్ అయ్యే ఆ విషయంలో వేదనకు చెందినటువంటి తేజేశ్వర్ ను మళ్ళీ మరలా ఫోన్ చేసి నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను కాకపోతే మా వాళ్ళు కట్నం ఇచ్చుకోలేరు అని చెప్పేసుకుంటూ అన్ని మాటలు నమ్మినటువంటి తేజేశ్వర్ తన మాయ మాటలు నమ్మినటువంటి తేజేశ్వర్ ఈ నెల అంటే జూన్ పదిహేడవ తేదీన ఆ ఒక ఒక హనుమాన్ గుడిలో ఒక సాదాసీదా మనిషిగా పెళ్లి అయితే చేసుకోవడం అయితే జరిగింది పెళ్లి చేసుకున్న తర్వాత రోజు నుంచి వాళ్ళు కర్నూలు జిల్లాలోనే నివాసం ఉంటున్న పరిస్థితి మనకు కనబడుతుంది నివాసం ఉన్న టైంలో కూడా తనకు అప్పటికే లెవెల్ ఉన్నటువంటి తిరుమల అనే వ్యక్తితో దాదాపు రెండు వేల ఫోన్ కాల్స్ వందల మెసేజ్లు చేసుకుంటూ రోజు తరచుగా మాట్లాడినటువంటి యువతి ఎక్కడ కూడా బయటికి రాలని పరిస్థితి అయితే ముఖ్యంగా తనను కర్నూల్లో ఉంటున్నాడు నా లెవరేమో ఆ జోగులాంబ గద్వాల జిల్లాలో ఉంటున్నాడు నాకు ఇక్కడ నుంచి కలవడానికి వీలు కావట్లేదు ఈయన ఎట్లాగైనా కూడా అటు తీసుకెళ్లి చంపేస్తే తప్ప నాకు ఇటువంటి ఇంకో మార్గం లేదంటూ కూడా పన్నాగం పన్నింది పన్నాగం పన్నినట్లుగానే ఒక గ్యాంగ్ ఒక ప్రైవేట్ గ్యాంగ్ సుపారినిచ్చి మరి ఒక ప్రైవేట్ గ్యాంగ్ ని హైయర్ చేసుకొని మరి ఈ గూతకాన్ని అయితే ఈ వాళ్ళని అయితే చంపడం అయితే జరిగింది ముఖ్యంగా మాకు సర్వే మాకున్న భూములు సర్వే చేయాలంటూ అక్కడ మీరు వస్తే బాగుంటుంది మీకు ఎంత డబ్బులైనా ఖర్చు చేస్తాం వస్తామంటూ తనకు ఒక ప్రైవేట్ వెహికల్లో తీసుకెళ్లినటువంటి ఆ దుండగులు కేవలం ముందు సీటు కూర్చోబెట్టిన తర్వాత కత్తితో పొడిచి దాదాపు ఎక్కడైతే కత్తితో పొడిచారో అక్కడ మొత్తం కూడా రక్తంతో నిన్నటువంటి ఆయన దాదాపు ఐదు సార్లు కూడా తనకు హత్య నుంచి తను తప్పించుకుంటూ ఎక్కడైతే అక్కడ పరిగెత్తుకుంటూ జన ఆశలు లేకుండా ప్రదేశంలో ఈ ప్లాన్ అయితే చేశారు కార్ లో కూర్చున్నటువంటి వ్యక్తిని అక్కడికక్కడ కట్టేసి మారణ ఆయుధాలతో ఉన్నటువంటి అంత షార్ప్ కత్తులతో తనను చంపేసినటువంటి ఘటన అయితే వచ్చింది అయితే చంపేసిన తర్వాత ఎప్పుడైతే తిరుమల రావు ఆ యువతి యొక్క లవర్ అయితే ఉన్నారో ప్రేమికుడు అయితే ఉన్నారో తనకు ఫోన్ చేసి ఆయన ఘటనా స్థలానికి చేరుకున్న తర్వాత ఈయన మరణించారు అని ధృవీకరించిన తర్వాత ఆ ఆయుధాలు కావచ్చు ఆయన సెల్ ఫోన్ కావచ్చు పర్సనల్ ల్యాప్టాప్ కావచ్చు పర్సులు డేటాకు సంబంధించినటువంటి అన్ని డేటాకు సంబంధించినటువంటి అన్ని గుర్తు తెలి తెలిసినటువంటి ఆధార్ కార్డులతో పాటు పాస్పోర్ట్ కూడా ఆ కృష్ణానది జిల్లా వడ్డలో ఉన్నటువంటి నదిలో పాడేయడం అయితే జరిగింది పాడేసిన తర్వాత అనంతపురం జిల్లా ఉన్నటువంటి నాగర్ కర్నూలు సంబంధించినటువంటి మెయిన్ రోడ్ లో కూడా ఆ రోడ్డు యూటర్న్ తీసుకొని నాగర్ కల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి రోడ్ లో తన మృతదేహాన్ని అయితే పడేయడం అయితే జరిగింది ఈ ఘటన వెలుగు చూసుకున్నంత లోపే పోలీసులు నిర్ధారించి మా మా కొడుకు కనబడట్లేదు అని చెప్పేసి అక్కడే కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళ అమ్మా నాన్న కావచ్చు స్నేహితులు బంధుమిత్రులు పోలీసులు ఫిర్యాదు మేరకు ఈ ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఒక్కొక్కరిగా దాదాపు ఎనిమిది మంది అంటే ఆ ఘటనా స్థలానికి సంబంధించినటువంటి కార్ డ్రైవర్ కావచ్చు మధ్యవర్తిగా ఉన్నటువంటి అంటే మా భూములు కోల్వాలంటూ సర్వేర్గా మీరే రా మధ్యవర్తిగా ఉన్నటువంటి మధ్యవర్తిని సహా అమ్మాయిలను అమ్మాయిలకు సపోర్ట్ చేసినటువంటి ఇద్దరు వ్యక్తులను కూడా మొత్తం ఎనిమిది మందిని కూడా అరెస్ట్ చేసి కీలక దర్యాప్తు అయితే చేస్తున్నారు ఆ దర్యాప్తులలో కీలక కీలక అంశాలు బయటకు వస్తున్నాయి కేవలం మా హస్బెండ్ నాతో ఎటువంటి సంబంధం లేకుండా ఉంటున్నాడు అదే విధంగా నాకు అప్పటికే లవర్ లవరున్న సంగతి ఆయనకు తెలిసింది మరలా ఆయన ఏమన్నా నాకు చేస్తారా అనే విషయంతో నేను ఇప్పటికే తనను కలవకుండా ఆయన నన్ను రిస్ట్రిక్ట్ చేస్తున్నారనిగా అనేక కారణాలు కూడా బయట అయితే అనేక ఇప్పుడు ఈ విషయం తెలుసుకున్నటువంటి నెటిజన్లు వీడియోలు ఫోటోలు ప్రతి ఒక్క సోషల్ మీడియాలో వైరల్ ఉండగా అయితే దాదాపు కమెంట్లలో ప్రతి ఒక్క కమెంట్లో అంటే ఇష్టం లేని పెళ్లి చేసుకున్నప్పుడు మీకు లేని బాధ ఇప్పుడు ఒక ఒక తల్లి బిడ్డను కావచ్చు ఒక ఒక ప్రేమించిన వ్యక్తిని కావచ్చు ఒక కట్టుకున్న భర్తను ఎలా చంపేస్తారంటూ కూడా కమెంట్లు పెడుతున్నారు అయితే ఇష్టం లేని పెళ్లి తల్లిదండ్రులు చేస్తే ముఖ్యంగా ముక్కు సుట్టిగా మాకు ఇష్టం లేదు నేను ఇక చదువుతాను లేదంటే వారంటే ఇష్టం అని చెప్పకుండా ఇలా పెళ్లి చేసుకున్నా అంటే ఎన్నో లక్షలు పెట్టి పెళ్లి చేసుకున్న తర్వాత భర్తను చంపాల్సిన అవసరం ఏంటంటూ కూడా నెట్టింట్లో ప్రశ్నల వర్షం అయితే మనకు కురిపిస్తుంది హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851